అమ్మ, ఇక తులారాశి వారికి ఈరోజు ఏ విధంగా ఉంది?
తులారాశి వారికి వృత్తికి సంబంధించిన విషయాలు అనుకూలంగా ఉంటాయి. నూతన వృత్తుల కొరకు ప్రయత్నం చేసే వారికి నూతన అవకాశాలు లభ్యమవుతాయి. అలాగే కుటుంబం, భాగస్వామి చాలామంది మీకు అనుకూలంగా ఉంటారు. నూతన భాగస్వామి వ్యవహారాల కొరకు, వృత్తి యొక్క డెవలప్మెంట్ కొరకు, వృత్తిని విదేశాల్లో కూడా అంటే కొత్త ప్రదేశాల్లో కూడా దాని యొక్క అభివృద్ధి కొరకు మీరు చేసే కార్యక్రమాలు చాలా వరకు మీకు అనుకూలంగా ఉండే విధంగా మీరు మార్చుకుంటూ ముందుకు పెడతారు. కానీ మాటని, కోపాన్ని నియంత్రించుకుంటూ ముందుకెళ్ళాలి.
వృశ్చిక రాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి వృశ్చిక రాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
వృశ్చిక రాశి వాళ్ళ విషయంలో దూర ప్రదేశాల్లో ఉండే వారితో ఉన్నత విద్యకు సంబంధించిన విషయాల్లో కావచ్చు, లేకపోతే ఏదైనా విదేశీ వ్యవహారాలకు సంబంధించిన విషయాల్లో ఇతరుల యొక్క సహకారం, అంటే ఎవరు దూర ప్రదేశాల్లో ఉండే మీ యొక్క తండ్రి తరపు బంధువులు కానీ, లేకపోతే మీ వెల్ విషర్స్ కానీ వారి యొక్క సహకారం కొరకు మీరు చాలా ప్రయత్నం చేస్తారు. అంటే వాళ్ళు ఏదైనా సహకరిస్తే బాగుండు, విద్యాపరంగా అభివృద్ధి విషయంలో కానీ ఇలా అయితే బాగుండని ఆ విషయంలో ఆశించిన స్థాయిలో ఫలితం అనేది కొంత సామాన్యంగా ఉండడం బట్టి వెంటనే దానివల్ల కొంత డిప్రెసివ్గా ఫీల్ అవుతారు. అవసరం లేదు, తప్పనిసరిగా అది తాత్కాలికమే అన్న విషయాన్ని గమనించుకొని ముందుకెళ్ళినట్లయితే ఇవాళ కాకపోయినా రేపైనా మీరు ఆశించిన విధంగా ముందుకు వెళ్ళడానికి ఆస్కారం అనేది ఉంటుంది. అలాగే రోగనిరోధక శక్తి విషయంలో తగిన విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి. మిత్రులుగా కనబడుతూ శత్రువులుగా ప్రవర్తించే వ్యక్తుల విషయంలో కూడా తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ, అంటే ప్రతి విషయంలో అలర్ట్గా ఉండడం అనేది వీళ్ళు చేయాలి. దైవబలం అనుకూలిస్తుంది, ఆశించిన విధంగా ముందుకెడతారు.
ధనస్సు రాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి ధనస్సు రాశి వారికి నేటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
ధనుసు రాశి వాళ్ళ విషయంలో ఆకస్మికమైన ఖర్చులు ఉన్నప్పటికీ అది మీకు ఆనందదాయకంగా ఉంటుంది. అలాగే రీసెర్చ్ ఓరియంటెడ్గా మీరు ఏదైనా ప్రయత్నాలు చేస్తున్నట్లయితే మీరు కానీ మీ కుటుంబ సభ్యులు ఎవరైనా సరే, అంటే సంతానమైనా ఎవరైనా రీసెర్చ్ పరంగా ఏదైనా ప్రయత్నాలు చేస్తున్నట్లయితే అది చాలా వరకు దానికి సంబంధించిన విషయంలో అనుకూల ఫలితాలు పొందుతారు. అలాగే ఒక స్థాయిలో ఉండే వ్యక్తుల యొక్క గైడ్ లైన్స్ అనేవి మీకు దొరకడం అనేది, కొన్నిసార్లు మీ ఆలోచనలే మీకు నెగిటివ్గా ఉండడం బట్టి చేసే కార్యక్రమం మీద పూర్తి స్థాయి నమ్మకం అనేది తగ్గే అవకాశాలు ఏవి ఎలా ఉన్నప్పటికీ కూడా మీరు ధైర్యంగా నిర్ణయం తీసుకొని చేద్దామనుకుంటున్న కార్యక్రమాల్లో అది చదువుకు సంబంధించిన వ్యవహారాలు కావచ్చు, అలాగే ముఖ్యుల కొరకు పెట్టే ఖర్చులు కావచ్చు, అవన్నీ కూడా తగిన విధంగా ప్రణాళిక వేసుకుంటూ ముందుకు పెడితే అనుకూలంగా ఉంటుంది.